ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో నవగ్రహ సంచారం ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నది, అనుకూల ఫలితాలు ఎవరికి, ప్రతికూల ఫలితాలు ఎవరికి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురువు, శుక్రుడు, సూర్యుడు, కన్యలో కేతువు, కుంభంలో శని భగవానుడు, మీనంలో కుజుడు, రాహువు, బుధుడు సంచారం సాగిస్తున్నాడు. ఇక చంద్రుడెలాగూ 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ మాసము రాశి మార్పు చెందబో గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 1వ తేదీన గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 10వ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి 31వ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు వృషభ సంక్రమణం చేస్తున్నాడు. ఈ మాసము 19వ తేదీన శుక్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి అనేది ఏర్పడుతున్నది. ఇక ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు ఈ క్రోధినామ సంవత్సరంలో మన sreebhanu astro channel సబ్స్క్రైబర్లకి ఒక నూతన అవకాశము. అదేమిటి అంటే, మీరు ఈ ఛానల్లోని వీడియో చూడగానే మొదటగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మొదటగా వచ్చిన 100 లైక్ నెంబర్లలో లక్కీ సిస్టమ్ ద్వారా ఒకరిని ఎంపిక చేసి వారు అడిగే ఒక ప్రశ్నకు, అంటే ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, గృహము ఇత్యాది విషయాల్లో వారు కోరిన ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Kanya Rasi వారికి మే మాసంలో గ్రహ గమనగతులు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. మే నెల ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది చూసినట్లయితే కనుక ఆరోగ్యకారకుడైన రవి భగవానుడు ఈ మాసము ఈ రాశి వారికి అష్టమ నవమ స్థానాల్లో సంచారం సాగిస్తున్నాడు. ఇది ఈ రాశి వారికి అంత అనుకూలం కాదు. కాబట్టి మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించండి. యోగా, ధ్యానం వంటివి చేస్తూ ప్రశాంతంగా ఉండండి. అయితే శని భగవానుడు షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి స్వల్ప అనారోగ్య సూచనలు వచ్చినా తిరిగి చక్కగా రికవరీ అవుతారు.
ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి 2-3 వారాలు అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో వృత్తి వ్యాపారాలు రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. ధనధాన్య వృద్ధి ఉంటుంది. నూతన గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలున్నాయి. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. మీరు ఇవ్వవలసిన చోట అప్పులు తీర్చగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి చక్కని అనుకూలత ఉన్నా కూడా అప్పుడప్పుడు కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు అనేవి తప్పవు. కాస్త సంయమనము, ఓపిక పాటించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలున్నా చివరికి కథ సుఖాంతమే అవుతుంది. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు అప్పటికి మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించండి. వాదనలకు పోవద్దు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇప్పుడు గురుమౌఢ్యం కనుక మరికొంత సమయం వేచి ఉండటం అవసరం. ఇక మీ సంతానము, ఆరోగ్యము, చదువు పట్ల తగిన శ్రద్ధ వహించండి. మీరు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. వారి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. గతంలో మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యల నుండి ఇప్పుడు బయటపడతారు. మీ శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు వచ్చినా ఎట్టకేలకు పూర్తి చేస్తారు. కులాచారంలో యందు శ్రద్ధ ఉంటుంది. నూతన ప్రణాళికలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగస్తులకు మిశ్రమంగా ఉంటుంది. ద్వితీయార్థం బాగుంటుంది. వ్యాపారస్తులకు మొదటి పక్షం పర్వాలేదు. ద్వితీయ పక్షంలో లాభాలు ఆర్జిస్తారు. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం బాగుంటుంది. విద్యార్థులు చక్కగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా కొట్టగలుగుతారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయో చూస్తే కనుక పొట్టకు సంబంధించిన, కంటికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది. ఆ పరంగా జాగ్రత్త వహించండి. ప్రయాణాలు తూచా తప్పకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఏదో తెలియని చింత కొన్నిసార్లు మీ మనసును పట్టి పీడిస్తుంది. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. ఉత్సాహంగా ఉండండి. మీ శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. ఎవరితో మాట్లాడినా కూడా అపార్థాలకు తావివ్వకుండా చిరునవ్వుతో ఓపికగా మాట్లాడండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తూ ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. లేదా ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని అర్చించండి. మీ తోటివారికి మీ చేతనైనంత సహాయం చేయడం ద్వారా మీకు పాజిటివ్నెస్ లభించి మీ సమస్యలు ఉపశమిస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ను కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.